సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిపోయింది. అయినా ఇప్పటికీ ఎటువంటి అభివృద్ధి కనపట్టలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఇందులో ఏది నిజం అంటారు?
వైసీపీలు గిట్టడంలో వంద చెప్తారు. ప్రజల్లోకి వెళ్దాం, ప్రజల్లోకి వెళ్ళి మనం ప్రజలను అడిగితే ఆటోమేటిక్గా వాళ్ళే చెప్తారు. నచ్చని వ్యక్తులు ఎన్నో మార్గాలు ఎన్నో చెడగొట్టాలని, ప్రభుత్వానికి చెడ్డదేవాలని చెప్పి మాట్లాడతారు. ఉన్నది ఉన్నది మాట్లాడుకోవాలి, లేనిది లేనట్టుగా మాట్లాడాలి. అభివృద్ధి అనేది ఈరోజు రాష్ట్రంలో పథకాల్లో ఈ కూటమి ప్రభుత్వం పథకాలు ఇచ్చిన ప్రతిదీ అమల్లో చేస్తూనే ఉన్నారు. ఇచ్చినవి తప్ప ఇవ్వనది అనేది లేదు. మాట తప్పేలాగా జగన్మోహన్ రెడ్డి లాగా మడం తప్ప మాట తప్ప మాటలుండవు. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈరోజు పింఛన్లుగా చేద్దాం, ఒకటో తారీఖు డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళి మీకు ఎవరు మీ పింఛన్లు రావు, మీరు ఇబ్బంది పడతారని చెప్పి పెద్దలు చెప్పారు. ఇదే ప్రజలు రెండు చేతులు దండం పెడుతున్నారు. వికలాంగులే కానీ, ముసలోళ్ళ వృద్ధులే కానీ, అలాగే ఎదరోళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ దండం పెట్టుకుంటున్నారు ఈ రోజు ఈ ప్రభుత్వం గురించి. అనుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అయ్యే చేస్తున్నారు, అలాగే పథకాలు ఇస్తున్నారు.
అయితే నారా చంద్రబాబు అధికారంలోకి వచ్చే వరకు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో మాట మాట్లాడతారు. ప్రతి పథకంలోనూ కోతకు వస్తారు అంటున్నారు, నిజమేనా?
దేంట్లోకి వస్తారండి? మీ ఇంట్లో కరెంటు బిల్లు వచ్చిందని కోత కోసారా? మీ ఇంట్లో కారు ఉందని కోత కోసారా? మీలా మేము ఏం చేయలేదే. పేదవాడికి కరెంట్ ఉండటం తప్ప ప్రతివాడికి అన్ని సౌకర్యాలు ఉండాలి. సౌకర్యాలు ఉన్నది అందరితో ఉండాలి. ఆయన కోరుకునేది అదే. ప్రజల్లో డెవలప్మెంట్ అవ్వాలి. ప్రజలు ఎప్పుడు వెనకబడిన కులాలు వెనకబడినట్టు ఉండకూడదు, పైకి రావాలి, అన్ని రంగాల్లో ముందు ఉండాలనే ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది. నీకులాగా నీ ఇంట్లో కరెంటు బిల్లు వచ్చింది, నీకు సొంత ఇల్లు ఉంది, నీకు కారు ఉంది, నీకు బైక్ ఉంది అని ఆయన కోతలేం పెట్టలేదు. కోతలు పెట్టే అవకాశం ఉండదు. ఇస్తానంటే ఇస్తాడు, లేదు అవదంటే అవదని చెప్తారు చంద్రబాబు నాయుడు గారు. పథకాలు ఇస్తున్న నంబర్ వన్ వ్యక్తి. నేను మన ఏపీ కాదు ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఈరోజు మన ఏపీ ప్రభుత్వం గురించి చెప్పుకుంటున్నారు. ఏంటి ఎలా ఇస్తున్నారు ఇన్ని పథకాలు, ఎలా అమలు చేయగలుగుతున్నారు, ఇన్ని పథకాలు ఎలా ఇస్తున్నారు, ఎంత బడ్జెట్ కావాలి ఇవన్నీ వాళ్ళంటే అన్నీ సాధించుకొని విన్నారా, నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేసుకుంటేనే పథకాలన్నీ ఇచ్చుకొని వచ్చే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నాను.
అయితే నారా చంద్రబాబు అయితే ఏ స్కీమ్ తీసుకొచ్చినా దాంట్లో ఒక స్కామ్ ఉంటుంది అంటున్నారు.
స్కామ్ ఒకటని సిపిఎం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన డ్రగ్స్ సప్లై చేయలేదే, జగన్మోహన్ రెడ్డి లాగా ఈయన డ్రగ్స్ ఏం సప్లై చేయలేదే, గంజాయి సప్లై చేయట్లేదే, విన్నారా, బేడి బ్యాచ్ పెట్టుకొని రౌడీజం చేయట్లేదే, ఎవరు నోరెత్తితే వాళ్ళ మీద దాడులు చేయించట్లేదే, పోలీసులను అడ్డు పెట్టుకొని అరెస్టులు చేయలేదే చంద్రబాబు నాయుడు గారు. నిజాయితీగా పనిచేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, చెప్పిందే చేస్తారు. అలాగే ఒకటి విషయం మనం తెలుసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు ఉంటే అవినీతిని అనేది ఒప్పుకోడు. చట్టం ఆ పని ఆ చేసుకుని వెళ్ళిపోయింది చట్టం ప్రకారంగా. అంతేగాని ఖచ్చిపరంగా వాళ్ళ మీద కేసులు కడతాం కానీ వాళ్ళ మీద దాడులు చేస్తాం కానీ చంద్రబాబు నాయుడు గారు లేదు రాదుగడని చెప్పి తెలియజేస్తాం
గతంలో కూడా ఈ ప్రాంతం అనేది గంజాయి ఎక్కువ ఉంటా ఉండేది. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక గంజాయి అనేది అరికట్టడం జరిగింది అంటారా?
పక్కాగా. ఏమండి, సంవత్సరం అవుతుంది మా టీడీపీ ప్రభుత్వం వచ్చి. మీరు గమనిస్తుంటారు, మీ మీడియా మిత్రులకు తెలుసు ఆటోమేటిక్గా ఎక్కడ చూసినా బేడి బ్యాచ్, గంజాయి బ్యాచ్, చైన్లు తెంపేస్తాం, మనుషులు దారేపాలను డబ్బులు లాక్కొని కోతలు కోస్తాం, వేలుతో కోసేస్తాం, ఇలాంటి ఎన్నో అరాచకములు చేస్తాం, పిల్లల మీద పాడు చేస్తాం.
ఈ ఈ మధ్యకాలంలో ఈ సంవత్సరంలో ఏం కనపడినా మీకు? మనం అనుకోవాలి, ఈ మధ్యకాలంలో లేడీస్ని ఇబ్బంది పెడతాం కానీ అలాగే దొంగతనాలు కానీ ఇలాంటివి ఏమైనా జరిగినాయా? ఇప్పుడు డ్రగ్స్ ఎక్కడ ఎక్కువ ఉంటే సప్లై అవుతుందో ఆ సప్లై పరంగా అవినీతి పరులు పుడతారు, గంజాయి బ్యాచ్ బేడి బ్యాచ్ అనేది తయారైంది. ఎక్కడికక్కడ అడికెట్టుకుంటా పోలీసు డిపార్ట్మెంట్కి చెప్పాల్సిన తీరుని చెప్పుకొని ఇలాంటి బేడి బ్యాచ్ అనేవాడు కనపడకుండా చేసిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే రౌడీయిజం అనేది ఎక్కువైంది, శాంతి భద్రతలు కరువైనాయి అంటున్నారు.
ఎవరు అంది?
Ys Jagan అంటున్నారు. ఒక మహిళ రోజాని ఒక మహిళని కూడా చూడకుండా విమర్శించారు, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అంటున్నారు.
చేతగానాలు వంద మంది. రోజే మహిళ అని మీరు అన్నారా? కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా? మీడియా మిత్రులు అన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆమె ఒకటే మహిళ అంటే రాజధాని మహిళలంతా ఏసీల కింద లెక్క, వాళ్ళ మహిళలు కాదా? బుద్ధి ఉండాలి చెప్తాకి. నీ కుటుంబం సభ్యులనే నువ్వు శుభ్రం చూసుకున్న వ్యక్తి ఒక రోజాని జబర్దస్త రోజాని తీసుకొచ్చి నువ్వు ఈ రోజు ఈ మాటలు మాట్లాడతావా? అంటే మహిళలు అంటే మీ మహిళలు అంటే అందరూ మహిళలే, మీ చెల్లి గారి మహిళే, మీ అమ్మగారు మహిళే, మన రాష్ట్రం లేడీస్లు అందరూ మహిళలు లెక్కే లెక్కేసుకోవాలి. రోజు ఒకటే మహిళ కాదు బాబు, తప్పు మనం అనుకున్నది. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఆ ఒకటే మహిళ అనుకుంటా కనపడేది. అంటే కథం పెద్దలు ఎవరు కనపడరు మహిళ కింద.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి అక్కా చెల్లెమ్మ అయితే వైసీపీ తలుపు తడుతుంది, కంట కన్నీరు పెట్టుకుంటున్నారు అంటున్నారు.
నిజమే, ఎప్పుడు వెళ్ళిపోయారు బాబు, తలకాయ నొప్పి వదిలిపోయింది, భారం పోయిందని చెప్పి కన్నీరు పెట్టుకున్న మాట వాస్తవమే. ఏమని? మా బాధలు అప్పుడు పడిన బాధలన్నీ తప్పిపోయినాయి, సంతోషంగా ఆనందంతో కన్నీరు పెట్టుకున్నట్టు కనపడి ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆనందం భాషతో వచ్చిన కన్నీరులా కనపట్ల ఆయనకి. ఈ రోజు ఎవరంటే ఇచ్చేది నాలుగు లింగి లింగి అని రెండు వందల యాభై కాంచి మూడు వేలు చేస్తాకి ముక్కొని మూనుక్కుంటా నాలుగు సంవత్సరాలు చేసావు పింఛన్ ఇస్తాకి. స్టార్టింగ్ రాగానే నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు పింఛను ఈ కూటమి ప్రభుత్వం. బుద్ధుండాలి చెప్పుకుంటాకి. ప్రజలు తెలియదా? నువ్వు నేను అనుకుంటాం కాదు, ప్రజలకు తెలుసు. నువ్వేదో ఎన్ని యాసాలు చేసినా రేపు పొద్దున వస్తావు అనేది కష్టం, రాలేవనిగా తెలియజేస్తున్నా. నువ్వు తిరుగుతావు, ఇవన్నీ ఖర్చు పెట్టుకుంటాం వేస్ట్. మీ శంసాగాళ్ళు, మీ శంసాగాళ్ళు నేను ఎందుకంటున్నానంటే ఒకడికి నోరు శుభ్రంగా రాదు, వాళ్ళు రాజకీయవేత్తల బూతులు రాజులు అనే సంగతి తెలియదు.
అంటే ప్రభుత్వం అయితే నాలుగు వేల రూపాయలు ఒకసారి పెంచింది కానీ కొన్ని పెన్షన్లు తీసేశారని చెప్పి విమర్శ అయితే చేస్తున్నారు.
ఎవరు తీస్తారండి? పింఛన్లు పెంచారు తప్ప తీసేసింది లేదు. నీ పింఛన్లు నువ్వు ఇచ్చిన అవినీతి పింఛన్లు నీ కార్యకర్తలకి వాళ్ళ పేర్లు పెట్టుకొని వయసుతో ఉన్నవారికి అర్హులు కాకుండా పింఛన్లు ఇప్పించిన వ్యక్తి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ పథకాలైనా సరే నీ కార్యకర్తలకు ఇచ్చావు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వాన్ని కష్టపడి పనిచేసిన కార్యకర్తలకి ఈ రోజుకి మేము ఆశించే ఏ పార్టీకి కార్యకర్తలు ఎవరు రూపు ఆశించుకుని పనిచేయని వ్యక్తులు టీడీపీ పార్టీ. మీకు గతం ఆయన ఏడు సార్లు పోటీ చేశాడు, ఏడు సార్లు గెలిచాడు. ప్రభుత్వం కార్యకర్తలు డెవలప్మెంట్ అయింది కానీ కార్యకర్తలు దోసుకుంటాం కానీ ఎక్కడైనా అవినీతి పరిణి చూపిస్తారా? నేను చెప్తాను వైసీపీలో ఎంతమంది ఉన్నారు అనేది పేరుతో సహా చెప్తా. పేరు నాని ఏం తక్కువ అండి? పేరు నాని గతంలో ఏం చేసేవాడు? కొడాలి నాని ఏం చేసేవాడు? ఒక రారీ కేంద్రం మా పార్టీ భిక్ష పెట్టితేనే ఈరోజు ఈ రాజ్యాంగంలోకి వచ్చి ప్రజల్లో టీడీపీని అడ్డు పెట్టుకొని ఒక పేరు సంపాదించుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు. అయినా సరే ఆ స్థాయిని నువ్వు మర్చిపోయి ఆ కూడిపేటగాను కులం మర్చిపోయినట్టుగా వైసీపీ ప్రభుత్వం రాగానే వైసీపీ ప్రభుత్వాలుగా దూరి విమర్శించిన వ్యక్తి కొడాలి నానియే కానీ వీళ్ళంతా చేసే పనులు ఇలా ఉంటాయి.
అంటే హామీల్లో భాగంగా నేడైతే రైతు భరోసా అని చెప్పి ఇరవై వేల రూపాయలు వేస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. అది అసలు సాధ్యమయ్యేదే కాదు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
సాధ్యం అవుతుందో లేదనేది ఆటోమేటిక్గా ఇన్ని పథకాలు ఇచ్చిన వ్యక్తి ఒకటో రెండు ఆపుతాడనేది మనం అనుకున్న తప్పండి. ప్రతి పథకం రేపు పదిహేడవ తారీఖు కూడా బస్సు ఉచితం బస్సు వదులుతున్నారు. ఇప్పుడు ఆయన ఎవరైనా చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాల్లో ఏ పథకం ఇవ్వట్లేదు, ఎవరికి వర్తించట్లేదు చెప్పమానండి. ప్రతి కార్మికులకి, అర్హులైన వాళ్ళకి ఇంటి డోర్ టు డోర్ వెళ్ళి తలుపు కొట్టి ఇస్తున్నారు ఉదయం తెల్లారగట్టే ఆ లెక్క ముందే. ఇలా ఇచ్చే ప్రభుత్వం ఎవరూ లేదు, రాదు కూడా నేను తెలియజేస్తాను.
అంటే మళ్ళీ ఏమైనా వైసీపీకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
దాని గురించి చెప్పాలంటే పెద్దలే చెప్పాలి. ఎందుకంటే వెళ్ళిపోయే దరిద్రాన్ని మళ్ళీ కాళ్ళకు చుట్టుకోవాలని ఎవరు పెద్దలు ఊహించరు. మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తుందని కళ వాళ్ళ కలగంటున్నారు తప్ప కళ కాదు, నిజ జీవితంలో నడవండి. ఒకటో రెండు ఆపుతాడనేది మనం అనుకున్న తప్పండి. ప్రతి పథకం రేపు పదిహేడవ తారీఖు కూడా బస్సు ఉచితం బస్సు వదులుతున్నారు. ఇప్పుడు ఆయన ఎవరైనా చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాల్లో ఏ పథకం ఇవ్వట్లేదు, ఎవరికి వర్తించట్లేదు చెప్పమానండి. ప్రతి కార్మికులకి, అర్హులైన వాళ్ళకి ఇంటి డోర్ టు డోర్ వెళ్ళి తలుపు కొట్టి ఇస్తున్నారు ఉదయం తెల్లారగట్టే ఆ లెక్క ముందే. ఇలా ఇచ్చే ప్రభుత్వం ఎవరూ లేదు, రాదు కూడా నేను తెలియజేస్తాను.
అంటే మళ్ళీ ఏమైనా వైసీపీకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
దాని గురించి చెప్పాలంటే పెద్దలే చెప్పాలి. ఎందుకంటే వెళ్ళిపోయే దరిద్రాన్ని మళ్ళీ కాళ్ళకు చుట్టుకోవాలని ఎవరు పెద్దలు ఊహించరు. మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తుందని కళ వాళ్ళ కలగంటున్నారు తప్ప కళ కాదు, నిజ జీవితంలో నడవండి.